హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu.Rangoli&vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో శారీస్ కలెక్షన్స్ గురించి చూపించబోతున్నానండి. నా దగ్గర ఉన్న న్యూ శారీస్ కలెక్షన్స్ అండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో పూర్తిగా చూస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక్కొక్క శారీ గురించి నేను చూస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ అండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, క్రేప్ శారీస్ అంటారండి వీటిని. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్లో వచ్చేసింది ఇక్కడ. చాలా బాగుంటుందండి శారీ మాత్రం, కట్టుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 పడిందండి. నాకు ఆఫర్లో తీసుకున్నాను. ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. శారీ మాత్రం సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, ఎల్లో కలర్ తీసుకున్నానండి. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ తీసుకున్నాను. చాలా బాగుందండి ఈ శారీ కూడా, నాకు నచ్చి తీసుకున్నాను. చూడండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. శారీకి ఇలా వచ్చేసాయండి లేస్తో. చూడండి, ఇలా లేస్ అనేది శారీకి వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంది శారీ మాత్రం. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 అండి. ఇప్పుడు చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, అందుకోసమని శారీస్ తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, శారీ మాత్రం ఇలా ఉంటుంది. నాకైతే చాలా నచ్చిందండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి ఫెస్టివల్ కోసం తీసుకున్నానండి నేను. మనకి new year and Sankranti festivals వస్తున్నాయి కదా, అందుకోసం శారీస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నానండి ఈ శారీ నేను. పింక్ కలర్ శారీ అండి ఇది. మీషోలో బుక్ చేశానండి. ఓన్లీ 250 రూపీస్ అండి శారీ వచ్చేసి. బ్లౌజ్ పార్ట్ కూడా అలా వచ్చేసింది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ మాత్రం, సూపర్గా ఉంటుంది. ఈ శారీ ఫుల్ డీటెయిల్స్ కూడా నా లాంగ్ వీడియోలో ఉంటాయండి. పూర్తి డీటెయిల్స్తో ఒక లాంగ్ వీడియో ఉంటుందండి. ఆ శారీ మీకు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి 300 అండి శారీ వచ్చేసి. చూడండి, మొత్తం ఫ్లవర్స్తో ఫ్లోరల్ వర్క్లో మనకు వచ్చిందండి శారీ. బార్డర్ చిన్నగా ఉందండి. చూడండి, ఇలా వచ్చేసింది శారీ మొత్తం. అలాగే దీని బ్లౌజ్ పార్ట్ చూస్తున్నాను చూడండి.
ఆ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, కట్ చేసి పెట్టాను. బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఈ శారీ బ్లౌజ్ అనేది కట్ చేసి పెట్టాను నేను ఇక్కడ. చూడండి, ఆ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ శారీ చూడండి ఎలా ఉందో. వర్క్ శారీ అండి ఇది. పీచ్ కలర్లో తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను దివాళీకి తీసుకున్నానండి. చూడండి, వర్క్ శారీ అండి. దివాళీకి ఇలాంటి శారీస్ కట్టుకుంటే మనకి సూపర్ లుక్ ఉంటుంది. అందుకోసమని ఈ శారీ తీసుకున్నాను. దివాళీ రోజు కట్టుకున్నానండి ఈ శారీ అనేది. నాకు చాలా బాగా నచ్చింది, అందుకని మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. చూడండి, పీచ్ కలర్లో చాలా బాగుంటుందండి వర్క్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి శారీ. డైలీ వేర్ శారీ కోసం తీసుకున్నాను. ఇది వచ్చేసి 200 అండి. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. చూడండి, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ కూడా. డైలీ వేర్ కోసం తీసుకున్నాను. ఓన్లీ 200 రూపీస్ పడిందండి శారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, ఆరెంజ్ అండ్ బ్లాక్ కలర్లో తీసుకున్నాను. చూడండి, ఈ శారీ వచ్చేసి మనకి 500 పడిందండి. అండ్ ఈ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్లో వచ్చింది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంది. బ్లౌజ్ అనేది బ్లాక్లో వచ్చిందండి ప్లెయిన్గా. చూడండి, ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ శారీ చూడండి ఎలా ఉందో. ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవండి నా శారీస్ కలెక్షన్స్. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.